ఆస్టర్ నారాయణాద్రి ఆసుపత్రిలో క్లిష్టమైన డెలివరీ విజయవంతంగా నిర్వహించారు. తల్లి బిడ్డంగా క్షేమంగా ఉన్నారని ఆసుపత్రి యాజమాన్యం తెలిపింది. మంగళవారం మధ్యాహ్నం ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్లో నిర్వహించిన మీడియా సమావేశంలో డాక్టర్ are Srujana gynaecologist మాట్లాడుతూ 44 సంవత్సరాల వయసు గల మహిళల రక్తం గడ్డలు కట్టడం, బీపీ ఎక్కువ ఉండడం లాంటి వివిధ రకాల ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతూ తమ దగ్గరికి రావడం జరిగిందన్నారు. ఆమెకు రక్తపోటు అసాధారణంగా ఉన్నట్లు గుర్తించామని, మూడో నెలలో సర్వైకల్ స్టిచ్ వేసినట్లు తెలిపారు. గర్భసంచి వదులుగా ఉండడం వల్ల కొన్ని కుట్లు వేసి బిగుతుగా చేయవలసి వచ్చిందని తెలిపారు. గతంలో పలుమార్లు గర్భం నిలవకుండా పోయినట్లు కూడా గుర్తించామన్నారు. కనీసం 2 సార్లు అబార్షన్ అయిందన్నారు. ఇలాంటి అనేక ఆరోగ్య సమస్యల వల్ల ఆమెకు దాదాపుగా 10 సంవత్సరాల నుండి సంతానం కలగలేదని తెలిపారు. తమ హాస్పిటల్లో అన్ని స్పెషాలిటీస్ అందుబాటులో ఉండడం వల్ల అందరు నిపుణుల సహాయ సహకారాలతో అన్ని సమస్యలను అధిగమించి ఇటువంటి క్లిష్టమైన కేసును విజయవంతంగా పూర్తి చేయగలిగామని తెలిపారు. డాక్టర్ లతీష్ కుమార్ రెడ్డి నియోనాటాలజిస్ట్ మాట్లాడుతూ తల్లి గర్భంలో ఉన్నప్పటి నుండే సరైన పోషణ మరియు ఆక్సిజన్ అందకపోవడం వల్ల శిశువు పెరుగుదల చాలా తక్కువగా ఉండడం, పుట్టిన శిశువు 1.6 కేజీలు ఉండడం చేత శ్వాస తీసుకోవడానికి చాలా ఇబ్బంది పడేదని వెంటిలేటర్ సపోర్ట్ ద్వారా శ్వాస అందించామని తెలిపారు. శిశువు పేగుల్లో ఇన్ఫెక్షన్ ఉండడం, అలాగే రక్తస్రావం వల్ల తల్లిపాలు జీర్ణం చేసుకోలేకపోవడం, టోటల్ పేరెంటల్ న్యూట్రిషన్ సహాయంతో బేబీకి కావలసిన న్యూట్రిషన్ అందించామని తెలిపారు. ఇన్ఫెక్షన్ను కూడా ప్రభావవంతంగా అరికట్టి పాప పెరుగుదలకు కృషి చేశామన్నారు. కళ్లకు వచ్చిన రెటినోపతి అనే సమస్యను కూడా సరైన సమయంలో గుర్తించి చికిత్సనందించామని తెలిపారు. ఇప్పుడు బిడ్డ క్షేమంగా తల్లి సంరక్షణలో ఉందని తెలిపారు. ఇవాళ డిశ్చార్జ్ చేస్తున్నందుకు సంతోషంగా ఉందని పేర్కొన్నారు. తల్లి బిడ్డ విభాగంలో నర్సులు మరియు డాక్టర్ల సహకారంతో ఇది సాధ్యమైందని తెలిపారు. డైరెక్టర్ డాక్టర్ వి సునందకుమార్ రెడ్డి మాట్లాడుతూ డెలివరీ ఎక్కడైనా జరగవచ్చు, కానీ తల్లి లేదా పుట్టబోయే బిడ్డకు ప్రమాదం ఉంటే అన్ని హాస్పిటళ్లలో చికిత్స అందించడం సాధ్యం కాదన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా టెర్షియర్ కేర్ హాస్పిటల్ అవసరమవుతుందని తెలిపారు. కార్డియాలజీ, న్యూరాలజీ వంటి ప్రత్యేక వైద్య సహాయాలు కూడా అవసరమవుతాయన్నారు. ఇక్కడ ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్లో అన్ని వైద్య విభాగాలు అందుబాటులో ఉండడం, అలాగే తల్లి బిడ్డ విభాగంలో గైనకాలజిస్ట్, నియోనటాలజిస్ట్, పీడియాట్రిషియన్ వంటి వైద్యుల టీం ఉండడం వల్లే ఇటువంటి విజయవంతమైన ఫలితాలు సాధ్యమవుతున్నాయని తెలిపారు. Chief operating officer doctor Sridhar Muni మాట్లాడుతూ ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్లో పటిష్టమైన తల్లి బిడ్డ విభాగం ఉందని తెలిపారు. హై రిస్క్ ప్రెగ్నెన్సీ మరియు కాంప్లికేటెడ్ కేసులకు అన్ని స్పెషాలిటీస్ ఒకే చోట అందుబాటులో ఉండడం వల్ల అత్యుత్తమ చికిత్స లభిస్తుందన్నారు. తల్లికి లేదా బిడ్డకు ఎటువంటి సమస్యలు ఉన్నా వాటిని అరికట్టగలిగే కంప్లీట్ టీం ఉందని, అలాగే అందరికీ 4,999 రూపాయల ప్యాకేజీతో ప్రెగ్నెన్సీ నుండి డెలివరీ వరకు సేవలందిస్తున్నామన్నారు. అదనంగా 44,000 రూపాయల ప్యాకేజీతో డెలివరీ కూడా అందిస్తున్నామన్నారు. ఈ అవకాశాన్ని మరియు సదుపాయాలను అందరూ వినియోగించుకోవాలని కోరారు. మరో director doctor SV Prasad, paediatrician doctor Anant Pojala, Chief medical services doctor P Pratima ఈ విధానానికి సంబంధించిన అభిప్రాయాలను వ్యక్తం చేశారు.
పుట్టే బిడ్డకు కూడా మనం సమస్యలను ఎక్స్పెక్ట్ చేస్తున్నప్పుడు దానికి అత్యాధునికమైనటువంటి ఎన్ఐసియు, నియోనేటల్ ఇంటెన్సివ్ కేర్ యూనిట్తో పాటు దాంట్లో అనుభవం కలిగినటువంటి, దాంట్లో స్పెషల్ కోర్స్ కలిగినటువంటి నియోనటాలజిస్ట్ కూడా అవసరం అవుతుంది. అది పూర్తి డిపార్ట్మెంటు అందుబాటులో ఉన్నప్పుడే ఇప్పుడు మనం చెప్పబోయే, అంటే ఎగ్జాంపుల్ చెప్పేటువంటి అటువంటి తల్లి బిడ్డకు సంబంధించినటువంటి కేసుల్ని సక్సెస్ఫుల్గా బయట తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. సో ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్లో మిగతా డిపార్ట్మెంట్స్ మీకు అందరికీ తెలుసు, మిగతా కార్డియాలజీ కానీ సిటీ సర్జరీ కానీ అన్నీ కూడా హై లెవెల్లో, అంటే మనకి ఎక్కడ కూడా మనకి కాంప్రమైజ్ కాకుండా డిపార్ట్మెంట్ కానీ స్టాఫ్ కానీ సపోర్టింగ్ స్టాఫ్ కానీ కాంప్రమైజ్ కాకుండా ఏ విధంగా ఉందో అదేవిధంగా తల్లి బిడ్డకు సంబంధించి కూడా అటువంటి అత్యుత్తమైన కేర్ ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో ఈ అంటే మదర్ అండ్ చైల్డ్ డిపార్ట్మెంట్ని డెవలప్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఇప్పుడు గత సంవత్సరంగా వాళ్ళిద్దరూ కలిసి అంటే వాళ్ళిద్దరు సమిష్టిగా, అంటే gynaecologist doctor Srujana, neonatologist doctor Latish Kumar, paediatrician doctor Anant, వీళ్ళందరూ కలిసి సమిష్టిగా, అంటే పేషెంట్ వచ్చినప్పటి నుంచి, అంటే ఒక ప్రెగ్నెంట్ పేషెంట్ వచ్చినప్పటి నుంచే వాళ్ళ రెండు డిపార్ట్మెంట్స్ ఒక కంబైన్డ్గా ఒక యూనిట్ లాగా ఉండి ఆ డెలివరీ టైం నుంచి అక్కడి నుంచే పేషెంట్ అంటే తల్లి బిడ్డను బయటకు పంపించేటప్పుడు, అంటే వాళ్ళు డిశ్చార్జ్ అయ్యేటప్పుడు వరకు కూడా వాళ్ళందరూ కంబైన్డ్గా చేయటం వల్ల ఇటువంటి ఫలితాలు వస్తున్నాయి.
ఒకటే చోట లభించే హాస్పిటల్లో అత్యుత్తమైన చికిత్స వాళ్ళకి లభిస్తుంది. కాంప్లికేటెడ్ కేసెస్ని మనకి నెఫ్రాలజిస్టు, ఫిజీషియన్, న్యూరాలజిస్టు, అలాగనే కార్డియాలజిస్టు ఇలాంటి మల్టీ స్పెషాలిటీ సేవలు అవసరమవుతాయి. అటువంటి సేవలు అవసరమైన కేసుల్లో మనకి తల్లి పిల్లల విభాగంలో పీడియాట్రిషియన్, నియోనటాలజిస్టు, గైనకాలజిస్టు వాళ్ళు మిగతా స్పెషాలిటీస్ తోటి కోఆర్డినేట్ చేసి వాళ్ళకి అత్యుత్తమ సేవ అందిస్తుంది. అంతేకాకుండా మీకు అందరికీ తెలుసుకు మనకి డెలివరీకి ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్లో ప్రత్యేకమైన ప్యాకేజ్ ఉంది. Antenatal checkup, antenatal women pregnancy conceive start అయినప్పటి నుంచి డెలివరీ వరకు కూడా మనకు ప్యాకేజ్ ద్వారా టెర్షరీ కేర్ సేవలు అందిస్తున్నాము.
కన్సీవ్ అయింది 10 ఇయర్స్ తర్వాత. ఆమె రికరెంట్ ప్రెగ్నెన్సీ లాసెస్, అంటే ఇంతకుముందు ఒక 4-5 3 అబార్షన్లు, ఒక ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ అయ్యింది. సో ఆ కేసు మన దగ్గరికి వచ్చినప్పుడు 5th మంత్లో తనకి మెదడులో రక్తం గడ్డ కట్టింది. అది ఇంకా ప్లస్ ఈ ప్రెగ్నెన్సీ ట్విన్ ప్రెగ్నెన్సీ, అందులో ఒక ట్విన్ మూడో నెలలోనే చనిపోయింది. సో ఒక ట్విన్ బేబీయే కంటిన్యూ చేయగలిగాము. సో ఫిఫ్త్ మంత్లో ఇట్లా బ్లడ్ మెదడులో గడ్డ కట్టడం వల్ల దానికి ట్రీట్మెంట్ ఇచ్చాము. అదే కాకుండా తనకి అంతకుముందు ప్రెగ్నెన్సీ కన్నా ముందు బీపీ ఎక్కువ ఉండింది. ఆ బీపీతో పాటు మందులు వాడుతూ ఈ ప్రెగ్నెన్సీ ఇండ్యూస్డ్ హైపర్ టెన్షన్ కూడా యాడ్ అయిందనమాట. సో తను 9 మంత్స్ 33 వీక్స్ వరకు తీసుకొని వచ్చి 33 వీక్స్ దగ్గర మన దగ్గర అడ్మిట్ అయినప్పుడు అడ్మిషన్ బీపీ 170/100 ఉండింది. సో బేబీకి సంబంధించిన బెట్నజాల్ ఇంజెక్షన్స్ ఇచ్చి ఆ బీపీని కొంచెం కంట్రోల్ చేసి ఎమర్జెన్సీగా సర్జరీ చేయాల్సి వచ్చింది. మొన్న 30th జాన్న ఎమర్జెన్సీ LSCS చేసి 1.6 kg pre term female బేబీని ఇక్కడ మన హాస్పిటల్లో సక్సెస్ఫుల్గా డెలివరీ చేశాము.
సో ఈ బేబీ పుట్టిన వెంటనే బేబీకి చాలా సివియర్గా బ్రీతింగ్ ప్రాబ్లం అనింది. సో వెంటిలేటర్ సపోర్ట్ మీద పెట్టాల్సి వచ్చింది. రెండో విషయం ఏంటంటే, సో పుట్టిన వెంటనే పాలు అనేది, తల్లి పాలు అనేది చాలా ఇంపార్టెంట్. సో తల్లి పాలు కూడా సరిగా ఇవ్వలేకపోయాం, ఎందుకంటే బేబీకి గట్ అంటే పేగులు చాలా నాజుగ్గా ఉండడం వల్ల పేగుల్లో ఇన్ఫెక్షన్ వచ్చింది. సో ఆ ఇన్ఫెక్షన్ వల్ల బేబీకి ఫీడింగ్ కూడా ఇవ్వలేకపోయాం స్టార్టింగ్లో. సో దానికి బదులుగా గ్రోత్ సరిగా ఉండాలని చెప్పి టోటల్ పేరెంటల్ న్యూట్రిషన్ అంటారు. చాలా తక్కువ హాస్పిటల్స్లో ఇది చేస్తారు. సో కంప్లీట్గా బేబీ గ్రోత్కి అవసరమైనటువంటి టోటల్ పేరెంటల్ న్యూట్రిషన్ అంటాము. సో దాన్ని కూడా ఇచ్చాం బేబీకి. దాని తర్వాత ఎన్ఈసి అంటే కడుపులో ఉన్న ఇన్ఫెక్షన్ కొంచెం తగ్గుముఖం పట్టింది. అయితే బేబీకి బ్లీడింగ్ టెండెన్సీ, మదర్కి గడ్డగట్టేదానికి గడ్డగట్టిన బ్లడ్ని పల్చ చేసేదానికి యూస్ చేసే మెడికేషన్ వల్ల కూడా కొన్ని కొన్నిసార్లు బేబీస్కి ఇట్లా రక్తస్రావం ఎక్కువ జరిగేదానికి ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో దాన్ని కోయాగులోపతి అంటారు. ఆ కోయాగులోపతికి కూడా బేబీకి బ్లీడింగ్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉండడం వల్ల దానికి FFP అనేసి ఒక ట్రాన్స్ఫ్యూజన్ కూడా చేసాం బేబీకి.
చాలా చాలా క్రిటికల్ పొజిషన్లో ఇక్కడికి వచ్చాను. మేము ఈ ఊరికి కొత్త, ఏమీ తెలియదు మాకు. వచ్చిన తర్వాత మేడం కలిసాం ఇక్కడ. నేను బ్రతుకున్నానంటే కారణం మేడమే, నా బిడ్డ బ్రతుకుందంటే కారణం లతీష్ సారే. అదొకటి నేను చెప్పగలను. చాలా చాలా బాగా ట్రీట్ చేశారు. ఈ సేవలు నేను ఎప్పటికీ మర్చిపోలేను. ఇంతవరకు ఎక్కడా చూడలేదు నేను. బాగా చేశారు. ఈ ఎన్ఐసియులో స్టాఫ్ కూడా నా పాపని చాలా ప్యాంపర్ చేసి బాగా చూశారు. సార్ అయితే ఇంకా చాలా బాగా చూశారు. ఎంత బాగా అంటే చాలా బాగా చూశారు. మేడం నన్ను కూడా అంత బాగా, నేను 10 డేస్లో రికవర్ అయ్యాను. మేము ఇంటికి వెళ్తున్నాం.
మా వైఫ్కి బీపీ సడన్గా రైజ్ అయింది. 100
200 వరకు వెళ్ళిపోయింది.
200/100 వరకు వచ్చింది బీపీ.
వెళ్ళింది.
ఇమ్మీడియట్గా నారాయణాద్రి హాస్పిటల్కి షిఫ్ట్ చేసాము. షిఫ్ట్ చేసిన మేడం చాలా బాగా ట్రీట్ చేశారు. వెంటనే నెక్స్ట్ డే సిజేరియన్ చేసి బేబీని మాకు సేఫ్గా అందించారు. మా వైఫ్కి కూడా మల్టిపుల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. తనకి లాస్ట్ 7-8 ఇయర్స్ నుంచి బీపీ ఉంది. ఆ బీపీ వలన థర్డ్ మంత్లో, ఫిఫ్త్ మంత్లో తనకి బ్రెయిన్ స్ట్రోక్ అటాక్ అయింది. ఎంఆర్ఐ స్కానింగ్లో బ్లడ్ క్లాట్స్ ఉన్నాయని చెప్పారు. అప్పటి నుంచి హెపారిన్ వాడుతూ ఉన్నాము. హెపారిన్ తర్వాత చాలాసార్లు కూడా తను మల్టిపుల్ ప్రాబ్లమ్స్ సఫర్ అయింది. బాగా సీరియస్ కండిషన్లో వచ్చినప్పుడు మాకు చాలా భయం వేసింది. తన హెల్త్ పరిస్థితి మీద నాకు చాలా భయం వేసింది. సృజన మేడం చాలా కేర్గా ఆపరేషన్ చేసి సక్సెస్ఫుల్గా, లతీష్ సార్ చాలా కేర్ఫుల్గా ట్రీట్ చేసి మా బిడ్డని మాకు మంచి ఆరోగ్యంగా అందించారు. మా అమ్మాయికి స్టార్టింగ్లో చాలా మల్టిపుల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. తను పేగుల్లో ఇన్ఫెక్షన్ ఉంది, తర్వాత ఆక్సిజన్ సరిగా తీసుకోలేకపోతుంది, తర్వాత బ్లడ్లో కూడా హెపారిన్ వలన మదర్కి ఏమన్నా హెపారిన్ యూజ్ చేయడం వలన తనకు కూడా ప్రాబ్లం అయింది. అన్నీ సార్ చాలా ఓపికగా సాల్వ్ చేసి ఇప్పుడు సక్సెస్ఫుల్గా మా ఆవిడని మా బిడ్డని చాలా సేఫ్గా అందించారు.